అందరూ నమస్కారం, నేను మీ రమేష్. కేకే సర్వే దీని గురించి ఆంధ్ర రాష్ట్రంలో పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. 2024లో విపరీతమైన మెజారిటీతో కూటమి గెలుస్తుందని చెప్పిన ఏకైక వ్యక్తి. అయితే ఇప్పుడు కొత్తగా ఒక సంవత్సరం తర్వాత కూటమి పరిపాలనపై ఇంకొక సర్వే చేశారు. అయితే ఈ సర్వే ఎవరు చేయించారు? కూటమి వాళ్ళు చేయించారని లేదా వైసీపీ వాళ్ళు చేయించారని ఇలా రకరకాలుగా అందరూ అనుకోవడం జరుగుతుంది. ఇందులో నిజం ఎంత, అబద్ధం ఎంత, విపరీతమైన డిబేట్లు, చర్చలు, ఇంకా మనకు అదే పని కదా. వాడన్నింటిని పక్కన పెట్టేద్దాం. ఎందుకంటే ఇప్పుడు అర్జెంటుగా ఒక సంవత్సరం లో ఎలక్షన్లు గట్రా ఏం రావట్లేదు. దీన్ని అంత సీరియస్గా తీసుకొని రేపొద్దున్న చేసే అర్జెంట్ పనులు కూడా ఏం లేవు. అయితే ఈ సర్వే గురించి కేకే గారు మాట్లాడుతున్న విషయాల్లో నన్ను ప్రధానంగా ఆకర్షించిన ఒక విషయం ఉంది. ఆ విషయం నిజమైతే ఏంటి, అబద్ధమైతే ఏంటి అన్నది మనం వీడియోలో మాట్లాడదాం. panchayat raj వ్యవస్థ, గ్రామ వాలంటీర్ వ్యవస్థ. panchayat raj వ్యవస్థ అంటే pawan kalyan గారు ఎంతో కష్టపడి రాత్రింపగళ్ళు కష్టపడుతూ గ్రామ స్వరాజ్యాన్ని కాపాడడానికి కష్టపడుతున్న panchayat raj వ్యవస్థ. దీన్ని 2019 నుంచి 2024 మధ్యలో వైఎస్ జగన్ గారు పెట్టిన గ్రామ వాలంటీర్ వ్యవస్థ, ఈ రెండిటి మధ్య ఏది బాగుంది అని ప్రజలను అడగడం జరిగింది అని కేకే గారు చెప్పారు. దాంట్లో ఆయన చెప్పిన పర్సంటేజ్ బట్టి జనసేన అభిమానులు కూడా, తెలుగుదేశం, జనసేన, బీజేపీ అభిమానులు కూడా గ్రామ వాలంటీర్ వ్యవస్థకే ఓటు ఎక్కువగా వేశారు. అంటే 60-70% మంది అదే చాలా బాగుంది అన్న ఉద్దేశాన్ని చెప్పారు అని ఆ సర్వేలో ఆయన చెప్పడం జరిగింది. ఒక్క క్షణం దీన్ని కరెక్ట్ అనుకుందాం. దీన్ని కరెక్ట్ అనుకుంటే మనం తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటంటే, panchayat raj వ్యవస్థ అన్నది ఈ రోజుది కాదు. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి panchayat raj వ్యవస్థ ఉంది. గ్రామాలు పట్టుగొమ్మలు అన్న ఉద్దేశంతో panchayat raj వ్యవస్థని ఎంతో బలోపేతం చేయడానికి స్వాతంత్రం వచ్చిన కొత్తలో చాలామంది ప్రయత్నిస్తే, రాను రాను రాజకీయ నాయకులు వాళ్ళ అవసరాలకు తగ్గట్టుగా దాన్ని వాడుకోవడం మొదలుపెట్టారు. 2019 నుంచి 2024 మధ్య panchayat raj వ్యవస్థని నిర్వీర్యం చేసి పడేశారు. అంటే పోయిన ఎన్నో వ్యవస్థలు నిర్వీర్యం అయిపోయి అందులో బాగా దయనీయమైన పరిస్థితి చేరి వైఎస్ఆర్సీపీకి చెందిన సర్పంచులు, ప్రెసిడెంట్లు ఆత్మహత్యలు చేసుకున్న 10 మంది ఉంటారు. అంత దయనీయమైన పరిస్థితిలో panchayat raj వ్యవస్థను తయారు చేశారు.
గ్రామ వాలంటీర్ వ్యవస్థ యొక్క ముఖ్య ఉద్దేశం వాళ్ళందరూ వైసీపీ కోసం పనిచేయాలి, జగనన్న నిర్దేశాన్ని ఈ వాలంటీర్లు ఇంటింటికి తీసుకువెళ్ళాలి. వాళ్ళందరూ ఆ పనిని చాలా చక్కగా చేశారు. వాళ్ళు డేటా దొంగిలించారా, అది జగన్ గారికి ఇచ్చారా, ఇవన్నీ తర్వాత విషయం, అంత ఇంపార్టెంట్ కాదు. కానీ ప్రజలుగా నాకేంటి అని బ్రతికే ప్రజలు మనం, అదే మన సొసైటీ, అందులో డౌట్ లేదు. ఇందులో కరెక్ట్ ఏంటి తప్పు ఏంటి అన్నది పక్కన పెట్టేస్తే అందరూ నాకేంటి అని ఆలోచిస్తారు. నాకేంటి అనే పద్ధతిలో గ్రామ వాలంటీర్ వ్యవస్థ ఖచ్చితంగా ప్రజలకు నచ్చుతుంది. ఎందుకంటే వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళకి కావాల్సిన పనులన్నీ చేసి పెట్టి ఒక వ్యవస్థ చాలా చక్కగా ప్రతి వాళ్ళు దాన్ని తీసుకుంటారు. కానీ దానివల్ల జరిగే నష్టాలు వాళ్ళకి తెలియదు. దానివల్ల జరిగే నష్టాలు ఒక వ్యవస్థకి వ్యవస్థ నాశనం అయిపోయింది అన్న విషయం వాళ్ళకి అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళ పనులు జరిగాయి కాబట్టి వాళ్ళు సంతోషంగా ఉంటారు. సరే, వీళ్ళు సంతోషంగా ఉన్నారు కదా అని చెప్పి ఆ వ్యవస్థని మనం కంటిన్యూ చేస్తే మనం రేపొద్దున నామరూపాలు లేకుండా అయిపోతాం. ఎందుకంటే వ్యవస్థలు పెట్టింది ఎంతో ఆలోచించి ఎంతోమంది మహా మేధావులు కలిసి చేసిన పని. అందుకే pawan kalyan గారు panchayat raj వ్యవస్థని ఎంతో బలోపేతం చేయడానికి ప్రయత్నిస్తున్నారు. అంటే స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఆగస్టు 15కి 100-150 రూపాయలు ఇస్తే దాన్ని 15,000, 20,000 ఇలా రకరకాలుగా మార్చడానికి కారణం ఏంటంటే గ్రామంలో అందరూ స్వాతంత్ర దినోత్సవాన్ని, గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకొని దేశభక్తి ఇంకాస్త పెంపొంది గ్రామాలను ఇంకాస్త బాగు చేయాలి అన్న ఉద్దేశంతో ఆ పనులన్నీ ఆయన చేస్తుంటారు. కానీ ఈ విషయం ప్రజలకి అందరికీ రీచ్ అవ్వడానికి చాలా టైం పడుతుంది. మీరు ఎప్పుడైనా మంచి చేయాలనుకుంటే అది చాలా టైం పడుతుంది. మీరు రుద్రవీణలో చిరంజీవి గారు అర్జెంటుగా ఊరిలో లిక్కర్ని వీటన్నిటిని ఇది చేయాలి అంటే జరగదు, దానికి విపరీతమైన టైం పడుతుంది. సినిమా కాబట్టి 2.5 గంటలు పడుతుంది. నారా చంద్రబాబు నాయుడు గారు హైటెక్ సిటీ పెట్టినప్పుడు ఆయన మీద పెద్దగా ఏంటి కొండల రప్పల్ని ఏం చేస్తున్నాడు, లేదా రియల్ ఎస్టేట్ని ఏదో వాళ్ళ వాళ్ళ కోసం ఇది చేస్తున్నాడు అని అనుకున్న వాళ్ళందరూ ఈరోజు ప్రతి ఇంట్లో ఇద్దరు పిల్లలు వెళ్ళి అక్కడ పని చేస్తుండడం వల్ల దాని ఉపయోగం తెలుస్తుంది. అందుకే చంద్రబాబు నాయుడు గారికి pawan kalyan గారికి ఉన్న పోలికలు అవే. వాళ్ళు విజనరీలు, అంటే ఒక విజన్ పట్టుకొని ఆ విజన్ని ఎలాగైనా ముందుకు తీసుకెళ్లాలనుకున్న వ్యక్తులు. ఆ విషయం తర్వాత తెలుస్తుంది. కాకపోతే ఇప్పుడు ఎలక్షన్లో అర్జెంటుగా కావాల్సింది గ్రామంలో ఉన్న జనాల్ని సాటిస్ఫై చేసి వాళ్ళ దగ్గర నుంచి సంపాదించే ఓట్లు.
కానీ దానికోసం ఒక వ్యవస్థ నిర్వీర్యం చేయాలా? panchayat raj వ్యవస్థని బలోపేతం చేయడానికి టైం కావాలి, కానీ నిర్వీర్యం చేయడానికి 5 నిమిషాలు చాలు. నలుగురు వాలంటీర్లు పెడితే మరలా డైరెక్ట్గా వైఎస్ జగన్ గారి రాజ్యాంగాన్ని మొదలు పెడితే ఒక వ్యవస్థ ఆటోమేటిక్గా పోతుంది, ప్రజలు సంతోషంగా ఫీల్ అవుతారు. కానీ ఈ పని నాకు తెలిసి చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు ఎప్పటికీ చేయరు. వ్యవస్థని ఎట్టి పరిస్థితిలో నిర్వీర్యం చేయనే చేయరు. వ్యవస్థని ఇంకాస్త బలోపేతం చేయడానికి ఏం చేయాలి, దానికి టైం పట్టినా పర్వాలేదు, కానీ ఆ వ్యవస్థని బలోపేతం చేయడానికి కావాల్సిన కార్యాచరణ pawan kalyan గారు ఎప్పటి నుంచో చేస్తూనే ఉన్నారు, చేస్తుంటారు, చేస్తూనే ఉంటారు. నెమ్మదిగైనా ఈ నిజం ఇంకొక 4 ఏళ్ళు ఉంది కాబట్టి ప్రజలు ఖచ్చితంగా తెలుసుకుని తీరుతారు. అప్పటి వరకు ఈ సమస్య మన చంద్రబాబు నాయుడు గారికి, pawan kalyan గారికి ఉంటూనే ఉంటుంది. ఎందుకంటే long term goals versus short term goals. Short term goals వెంటనే కనిపిస్తాయి, లాంగ్ టర్మ్ గోల్స్ భవిష్యత్తులో కనిపిస్తాయి. చూద్దాం ప్రజలు ఏమనుకుంటారు అనేది. ఇది ఒక ఛాలెంజ్ డెఫినెట్గా. ఇలాంటి గొప్ప నాయకులకి ఇలాంటి ఛాలెంజ్లు ఉంటేనే వాళ్ళు కూడా ఇంకాస్త ఎక్కువగా ఆలోచించి ముందు ముందుకు తీసుకెళ్తారు. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.